This is very bad. చలో చేయండి చేయండి, మీరు ఏం పెడతారో పెట్టుకోరు, కేసు ఏం చేస్తారు? లీగల్ అరెస్ట్ లేదు, పాడలేదు, నాకు నోటీస్ ఇవ్వాలి అరెస్ట్ చేసేయండి. రాను రాను నేను ఏసీపీ సార్ బలప్రయోగం చేస్తారు మీరు, ఇది మంచి పద్ధతి కాదు.
సార్ వద్దు, ఎక్కడ సార్ మీరు?
నాకు తెలుసు, నాకు బలప్రయోగం ఏందనేది నాకు తెలుసు. మీరు చేస్తున్నారు కదా, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాను నేను. మీరు పై ఆఫీసర్ ఉండడం కూడా బలప్రయోగం చేసారు, మా కార్యకర్తల మీద బలప్రయోగం చేసారు.
ఎక్కండి సార్. ఇప్పుడు సార్ మినిమం ఫోర్స్ మాకు అవసరం సార్.
నేను దాన్ని ప్రొటెస్ట్ చేస్తున్నాను. మీరు బిహేవ్ చేసింది కరెక్ట్ కాదు. మీరు నాకు చెప్పి వచ్చి నేను అరెస్ట్ చేస్తాను, మీ వాళ్ళని పంపంటే నేనే పంపిస్తుంది. దానికి మీరు అట్లా కొట్టి తిట్టి ఇష్టం ఉన్నట్లు లాక్కపోవడం అవసరం లేదు. నాకు ఒక్కరు కూడా చెప్పలేదు. నాకు మీరు చెప్పిర్రా?
సార్ సార్ చెప్పారు
ఎవరు చెప్పిర్రు? ఏ సారు చెప్పలే, అరెస్ట్ చేస్తున్నామని చెప్పలేదు ఏసీపీ గారు.
సార్. ఇక్కడ సార్ చెప్పాను సార్, ఇప్పుడు చెప్తున్నా సార్, ఇప్పుడు చెప్తున్నా.
నేను రావట్లేదు అంటున్నా, నేను రావట్లేదు అంటున్నా కదా. ఓకే, మీరు ఏం చేస్తారో చేయరు అంటున్నా. మీ వాళ్ళతో ఫోర్స్ అప్లై చేయించినావు కదా, నా మీద ఫోర్స్ అప్లై చేసినావు కదా, ఫోర్స్ అప్లై చేసినావు కదా, పోదాం అంటున్నా, పోదాం.
వద్దు సార్, రండి సార్.
మీరు ఏడికి తీసుకుపోతావో తీసుకోపో. ఇప్పుడు నేను రాను అని చెప్పినాను sir. You want to take me forcefully, okay తీసుకోను. నేను నా పని నేను చేసుకుంటా, మీ పని మీరు చేసుకోండి.
వద్దు, రండి సార్, రండి సార్.
చూద్దాం. కానీ ఎన్ని గాయాలు చేస్తారో శరీరం అయితే
గాయాలు కదా సార్, మీరు కోఆపరేట్ కాలేదు సార్, కోఆపరేట్ చెప్తే కాలేదు సార్.
కోఆపరేట్ చేస్తలేను అంటున్నా.
మాకు కాలేదు సార్, మాకు కాలేదు, మాకు కాలేదు సార్, మాకు కాలేదు.
రాసుకో, రిమాండ్ కేసు కానీ రాసుకో అంటున్నా, ఏమైనా కానీ అంటున్నా, రాసుకోరు మీరు ఏమైనా రాసుకోరు. I'm not going to cooperate for the arrest. So what is the next law of action? తీసుకో, నీకు చట్టం తెలుసు కదా ఏసీపీ సార్, తీసుకో తీసుకో. నేను రాను అంటున్నా, నేను రాను, నేను రాను సార్.
రావాలి సార్,
దుబ్బాక సీఐ గారికి బాగా ఉత్సాహం ఉన్నట్టుంది, మమ్మల్ని తీసుకుపోవాలని. ఏడికి తీసుకుపోతాడో తీసుకో.
మీరు అనవసరం వద్దు సార్, మీరు రచ్చ చేయకండి సార్.
మీరు ఏం చేసినా నేను తీసుకుపోతాను. నేను చేస్తానండి, మీరు చేస్తుర్రు.
వద్దు సార్, ప్లీజ్ సార్. అరే నాకు దెబ్బ
నేను చూస్తున్నా, ఎవరెవరు ఏం చేస్తుర్రో. I brief it.
Sir, నాకు దెబ్బ లాగుతుంది sir, నా తిరుగుతా sir, sir నా చేరుతా సార్, సార్ నా చేరుతా సార్.
Don't worry, don't worry sir, don't worry. నాకేం సంబంధం మీ చేతితో, మీ చేతితో నాకేం సంబంధం? మీరు నా మీద ఫోర్స్ చేస్తున్నారు, దుబ్బాకేస్తే నన్ను కావాలని ఫోర్స్ చేస్తున్నారు, నాకు సంబంధం లేదు. మీరు ఫోర్స్ అప్లై చేస్తున్నారు.
వద్దు సార్, అరే.
చేయను, చేయను, చేయను
ఇప్పుడే అన్నాడు మళ్ళీ నువ్వు.
డెఫినెట్లీ ప్రొటెస్ట్. మీరు ఇక్కడ నుంచి తీసుకపోయేలాగానే మేము నీళ్ళు తాగకుండా మనం చేసినా ప్రజలు Definitely something is going to happen negatively against the police.
వీడియో ఇంతమంది తీస్తుర్రు అన్న, ఎందుకు నన్నే ఆపుతారు? వీడియో నన్నే తీయొద్దని ఎందుకు ఆపుతారు? ఇప్పుడు ఏది తీసినా మార్కెట్లోకి పోతుంది అది.
మీరు దాన్ని కోరుకుంటున్నారు.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్.
సరేలే నీ మాటకు.